రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న వైద్యుల సమస్యలను తక్షణమే పరిష్కరించి ఆందోళన విరమింప చేయకుండా ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టడం సమంజసం కాదని సిపిఎం కడప నగర కార్యదర్శి రామ్మోహన్ డిమాండ్ చేశారు. బుధవారం నాడు కడప నగరంలో సిపిఎం కార్యాలయంలో మాట్లాడుతూ ఎంబీబీఎస్ పూర్తి చేసిన తర్వాత పీహెచ్సీలో పనిచేసే వైద్యులకు ప్రత్యేక రిజర్వేషన్ కల్పించాలని, సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ నుంచి సమ్మె చేస్తున్నారని, గ్రామీణ ప్రాంతాల్లో వైద్యుల సమ్మె ప్రభావం పడుతోందని, ప్రభుత్వం తక్షణమే వైద్యుల సంఘం ప్రతినిధులతో చర్చలు జరిపి సమస్యను సానుకూలంగా పరిష్కారం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. సమావేశంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు దస్తగిరి రెడ్డి, రామకృష్ణారెడ్డి, నరసింహ పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పనిచేస్తున్నటువంటి వైద్యులు రెండు వేల మంది సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీ నుంచి సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మె ప్రధానమైనటువంటి ఐదు డిమాండ్లతో జరుగుతూ ఉంది. మొట్టమొదటి డిమాండ్, సర్వీస్లో ఉన్నటువంటి వైద్యులకి కోటా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసం పదిహేను శాతం క్లినికల్లో, యాభై శాతం నాన్ క్లినికల్లో కోటా ఉండేది. ఆ కోటాని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కుదిస్తూ నిర్ణయం తీసుకుంది. దీని కారణంగా వైద్యులు చాలా తీవ్ర ఆవేదన చెందుతూ ఉన్నారు. ప్రభుత్వం ఏం చెప్తుందంటే, రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ కాలేజీల్లో లేకపోతే హాస్పిటల్స్లో ఉన్నటువంటి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పోస్టులన్నీ మేము నవంబర్లో భర్తీ చేయబోతున్నాం. కాబట్టి రానున్న కాలంలో పీజీ సీట్లు ఇవ్వడానికి ఇన్ సర్వీస్ కోటాలో సాధ్యం కాదనేటువంటి పద్ధతిలో ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. దాదాపు అనేక సంవత్సరాల నుంచి ఈ సర్వీసు కోటా అమలవుతుంది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో గ్రామీణ ప్రాంతాల్లో వైద్యులు వైద్యం అందించడానికి ఉత్సాహభరితంగా వాళ్ళని ప్రోత్సహించేటువంటి పద్ధతిలో ఇన్ సర్వీస్ కోటాని తీసుకొచ్చారు. ఇప్పుడు ఆకస్మికంగా ఆ కోటాని తగ్గించడం కారణంగా వైద్యులు తీవ్ర మానసిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇవే కాదు, వీళ్ళకి రావాల్సినటువంటి ప్రమోషన్లు సకాలంలో రావటం లేదు. మూడు సంవత్సరాలకు ఒకసారి ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పి అడుగుతున్నారు. అంటే గిరిజన ప్రాంతాల్లో పనిచేసేటువంటి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి అలవెన్స్ ఇవ్వాలని కోరుతున్నారు. ఇదే కాకుండా సంచార వాహనాల అలవెన్స్ కూడా ప్రత్యేకంగా ఇవ్వాలనేటువంటి డిమాండ్స్ పెట్టారు. ఈ డిమాండ్స్ ఈ ఐదింటిలో ప్రధానమైనటువంటిది పీజీ ఇన్ సర్వీస్ కోటాని పెంచాలని, ఆ కోటా పదిహేను శాతం నుంచి ముప్పై శాతానికి పెంచి నాన్ క్లినికల్ యాభై శాతం కోటా కొనసాగించేట్లుగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి వైద్యులు కోరుతున్నారు. ఇది చాలా న్యాయమైన డిమాండ్గా సిపిఎం పార్టీ కూడా భావిస్తూ ఉంది. ఇదే కాకుండా ఈ సమ్మె కారణంగా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి రోగులు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇటు రోగులు అటు వైద్యులు ఇబ్బంది లేకుండా చూడడానికి రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని తక్షణమే వైద్యుల సమ్మెని విరమింపు చేయాలి. ఎందుకంటే వాళ్ళు మూడవ తేదీన నిరాహార దీక్ష చేస్తామన్నారు. రేపు చలో విజయవాడ ప్రోగ్రాం పెట్టారు. ఈ ప్రోగ్రామ్స్ అన్నింటినీ నివారించడానికి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వైద్యుల సంఘం ప్రతినిధులతో చర్చలు జరిపి సమస్యల్ని సానుకూలంగా విని పరిష్కారం చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రకంగా రోగులకి ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని మేము సిపిఎం పార్టీగా చూసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.